అమరావతి ఉద్యమం గొప్ప జీవిత పాఠం. అమరావతి ఉద్యమం గొప్ప జీవిత పాఠమని మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు అన్నారు. అమరావతి రైతులు, మహిళలు, ఇతర వర్గాల ప్రజల త్యాగం స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. అమరావతి రాజధాని కోసం భూములిచ్చిన రైతులు, మహిళలు, ఇతర వర్గాల ప్రజలు 1631 రోజులపాటు శాంతియుతంగా ఉద్యమం చేయడం గొప్ప విషయం. స్వాతంత్ర్యోద్యమం తర్వాత అంత గొప్పగా జరిగిన ఉద్యమం ఇది. ఎన్ని అడ్డంకులు, ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో చారిత్రాత్మక ఉద్యమాన్ని నిర్వహించారు. చివరకు ప్రజల కోరిక నెరవేరడం సంతోషం. అమరావతే రాజధానిగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు ప్రకటించిన తర్వాత వారు ఉద్యమదీక్షను ఉపసంహరించుకోవడం అందరూ సంతోషించదగ్గ విషయం. 33,000 ఎకరాలు రాజధాని కోసం స్వచ్ఛందంగా ఇవ్వడం దేశ చరిత్రలో ఎక్కడాలేదు. వాళ్లు ఇష్టపడి ఇచ్చారు. తర్వాత కష్టం వచ్చింది. ఇష్టంతోనే కష్టాన్ని ఎదుర్కొన్నారు. ఇప్పుడు మేలు జరిగింది. జీవితంలో మనమందరం నేర్చుకోవాల్సిన పాఠం ఇది అని చెప్పారు. రాజధాని ఒకటే, ఒకచోటే ఉండాలి. రాజధాని లేని రాష్ట్రం తలలేని మొండెం వంటిదని ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి మాటిచ్చినట్టు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తారని విశ్వసిద్దాం. నేను గతంలో కూడా చెప్పాను, రాజధాని ఒకటే ఉండాలి, ఒకచోటే ఉండాలి. చట్టసభ, పాలన వ్యవస్థ వంటివన్నీ ఒక చోట ఉంటేనే సమన్వయంతో కలిసి పనిచేయడానికి వీలవుతుంది. అభివృద్ధిని వికేంద్రీకరించాలి, రాజధానిని మాత్రం కేంద్రీకరించాలి. అన్నింటికీ కేంద్రంగా రాజధాని ఉండాలి. జిల్లాలతో రాజధాని అనుసంధానం జరగాలి. ప్రతి జిల్లా, ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలి. ప్రాంతీయ అసమానతలకు తావీయకుండా సమతుల్యం పాటించాలి అని అన్నారు.